పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. mithuna rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మే ఒకటవ తేదీ నుంచి బృహస్పతి, దేవగురువైనటువంటి బృహస్పతి మీ రాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. జనరల్గా గురుడు పన్నెండవ స్థానంలో కనుక సంచరిస్తే గురుబలం తగ్గుతుంది. గురుడు మీ రాశికి దశమ స్థానాధిపతి కూడా, సప్తమ దశమ స్థానాధిపతి. సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు వ్యయస్థానంలో సంచరించేటప్పుడు కొద్దిగా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఒడిదుడుకులు ఎదురు ఎదురు ఎక్కువైపోతూ ఉంటాయి. మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు కూడా రాశికి దశమ స్థానంలోనే సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో బుధుడి యొక్క సంచారం యోగకారకమే అయినప్పటికీ బుధుడికి మీనరాశి నీచక్షేత్రం. ఎప్పుడైతే రాస్యాధిపతి నీచక్షేత్రంలో సంచరిస్తూ ఉంటాడో, దశమ స్థానంలో నీచక్షేత్రంలో సంచరిస్తూ ఉంటాడో, ఆలోచనలు స్థిరంగా ఉండవు. నిర్ణయాలు అనేటటువంటివి వెంట వెంటనే వెంట వెంటనే మారిపోతూ ఉంటాయి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీద నిలబడలేకపోతూ ఉంటారు. mithuna rasi వారి పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంటుందంటే, అవసరానికి తగినటువంటి విధంగా చేతిలో డబ్బులు నిలబడటం కూడా కష్టమేనా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. కొన్ని వ్యవహారాల్లో చివరి దాకా వచ్చి ఆకస్మికంగా నిర్ణయాలు మార్చుకునేటటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా తీసుకుంటే మిథున రాశికి దశమ స్థానంలో రాహువు యొక్క సంచారం కూడా జరుగుతున్నది. దశమాధిపతి వ్యయంలో సంచరించటము, దశమ స్థానంలో రాహువు యొక్క సంచారము, ఈ రెండూ కూడా mithuna rasi వారికి ప్రధానమైనటువంటి దోషాలు. ఈ రెండు గ్రహాల యొక్క స్థితిని అనుసరించి కనుక పరిశీలించినట్లయితే మీరు ఏ పనైతే చేస్తూ ఉన్నారో, మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, లేదా మీ సెల్ఫ్ ప్రొఫెషన్ వృత్తిపరమైనటువంటి పనులు ఏవైనా చేస్తున్నప్పటికీ వాటిలో అత్యంత జాగ్రత్తగా ఇప్పటి వరకు చేసిన దానికంటే ఇంకా కొద్దిగా ఎక్కువగా శ్రద్ధగా పనిచేయాలి. ఏ మాత్రం శ్రద్ధ కనుక తగ్గింది అంటే సమస్యలు అనేటటువంటివి mithuna rasi వారికి పొంచి ఉంటాయి. అంటే ఉద్యోగ గండం అనేటటువంటిది పొంచి ఉంటుంది. అలానే తృతీయ స్థానాధిపతి అయినటువంటి రవి కూడా ఎగ్జాల్టేషన్ ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానాధిపతి ఉచ్చ స్థానంలో సంచరించేటప్పుడు ధైర్య సాహసాలు పెరుగుతూ ఉంటాయి. అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి విషయంలో అడుగులు ధైర్యంగా ముందుకు వేస్తూ ఉంటారు. ఎలాంటి పనైనా సరే అసలు ఎక్కడ బెణుకు లేకుండా చేస్తూ ఉంటారు. అలానే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం వలన కూడా సత్ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి దశమ స్థానంలో పదవ తేదీ వరకు ఉంటాడు. పదవ తేదీ సాయంత్రం నుంచి లాభస్థానంలోకి వస్తాడు. అంటే పదవ తేదీ వరకు కూడా చేసేటటువంటి పని విషయంలో శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందటంలో కానీ గుర్తింపు పొందటంలో కానీ ఆలస్యాన్ని పొందుతారు. పదవ తేదీ వరకు ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాటిట్లో ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. పదవ తేదీ తర్వాత మాత్రము బ్రహ్మాండమైనటువంటి అనుకూలత యోగం అనేటటువంటిది పెరుగుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో ఒక్క ఒకే ఒక్క విషయంలో మిథున రాశి వారు జాగ్రత్త పడాలి. మీరు చేసేటటువంటి ఉద్యోగం మీకు నచ్చినా నచ్చకపోయినా సరే పది రోజుల పాటు ఖచ్చితంగా కాంప్రమైజ్ కావాల్సిందే. ఎటువంటి ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు కనుక తీసుకుంటే ఇబ్బందికరమైన ఫలితాలు ఉంటాయి. కారణం ఏమిటంటే ఆల్రెడీ దశమ స్థానంలో కుజుడు యొక్క సంచారం, కుజవీక్షణం మీ రాశి మీద ఉంది, మీ జన్మరాశి మీద ఉంది కుజవీక్షణం. కుజుడు అగ్రెసివ్ ప్లానెట్. కుజవీక్షణం మీ రాశి మీద పడినప్పుడు ఏ మాత్రం మనసు కొద్దిగా కష్టం కలిగినా కొద్దిగా ఇబ్బంది కలిగినా సరే ఒక్కసారిగా ఆవేశంగా ఆ నెగిటివ్ డెసిషన్స్ తీసుకోవటం, తద్వారా జీవితం అంతా కూడా అభద్రతా భావనలో పడిపోతూ ఉంటుంది. కాబట్టి పదవ తేదీ వరకు మీరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలలో ఎన్ని రకాలైన ప్రతికూలతలు కలుగుతున్నప్పటికీ వాటిని వాటిని అలా సహనంతో ఓర్పుతో భరించడం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. అంటే ఆకస్మికమైనటువంటి ఉద్యోగం నుంచి ఉద్యోగ భంగ ఉద్యోగం నుంచి దూరం అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక మిగిలిన విషయాలు కనుక తీసుకుంటే పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. పంచమాత్ పూర్వపుణ్యం, పైగా శుక్రుడు పంచమాధిపతి, మా మిథున రాశి వారికి అధిమిత్ర గ్రహం కూడా లాభస్థానంలో సంచరించేటప్పుడు వ్యాపారస్తులు మాత్రము ఎన్ని ఒడిదుడుకులు కలిగినప్పటికీ అఖండమైనటువంటి లాభాన్ని పొందే అవకాశం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. షష్టాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి ఎక్కడున్నాడు అంటే దశమ స్థానంలో ఉన్నాడు. పైగా రాహుతో కలిసి ఉన్నాడు. ఎవరి కొద్దిగా ఎవరైతే మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఇప్పటికే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, అబ్డామినల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, డైజెషనల్ ఇష్యూస్ కానీ మొదలైనటువంటి వాటితో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, లేదా గుప్త రోగాలు అటువంటి వాటితో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి వాటి యొక్క తీవ్రత కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రధానంగా సప్తమాధిపతి అయినటువంటి గురుడు కూడా పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి.
ఖచ్చితంగా ప్రతి చిన్న విషయాన్ని కూడా జాగ్రత్తగా పరిశీలించాలి. ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా ప్రవర్తించినంతసేపు మీరు చాలా సేఫ్ జోన్లో ఉంటారు. లేకపోతే కుటుంబ వాతావరణంలో కూడా మానసికమైనటువంటి ప్రశాంతతకు భంగం కలిగించే అవకాశం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే అసలు ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా అత్యంత కఠినమైనటువంటి సమయం. ఆర్థిక నష్టాలు కానీ, ప్రయాణ సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, చేసేటటువంటి పనిలో ఆటంకాలు కలగటం కానీ, ముందుకు వెళ్ళలేకపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. ఆర్థిక నష్టాలు, పెట్టుబడులు పెట్టేటటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో అపరిమితమైనటువంటి భాగ్యాన్ని కలిగిస్తుంది. లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పాలి. మీ యొక్క అభిప్రాయాన్ని మీ పెద్దవాళ్ళకు తెలియజేయడానికి, వాళ్ళని ఒప్పించడానికి, పెద్దవాళ్ళ యొక్క అంగీకారాన్ని తీసుకోవడానికి సరైన సమయం. అలానే శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలకు కూడా ఇది బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను కలిగిస్తుంది. నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించిన నిర్ణయాలు ఏమైనా తీసుకోవాల్సి వస్తే వాటిని సాధ్యమైనంత వరకు పోస్ట్ పోన్ చేయండి. ఒక రెండు మూడు రోజులు వాటిని వాయిదా వేయండి. ఆ రోజుల్లో అంటే ఈ నాలుగవ తేదీ నుంచి ఏడవ తేదీ సాయంత్రం వరకు మీరు తీసుకునేటటువంటి ఏ నిర్ణయమైనా సరే విపరీతమైనటువంటి స్ట్రగుల్స్ని కలిగిస్తుంది. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఉద్యోగంలో అంతర్గత శత్రువులు పెరిగిపోవటం కానీ, రకరకాల సమస్యలు అనేటటువంటివి కలిగిస్తుంది. సాధ్యమైనంత వరకు ఆరవ తేదీ సాయంత్రం వరకు వీటిని పోస్ట్ పోన్ చేయటం అనేది మంచిది. ఇక ఆరవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఎనిమిదవ తేదీ నుంచి పదవ తేదీ రాత్రి పదిన్నర గంటల వరకు ఉండే సమయంలో ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి, ఆర్థిక నష్టాలు ఎక్కువగా ఉంటాయి, మానసికమైన ప్రశాంతతకు భంగం కలిగించే సంఘటనలు కలుగుతూ ఉంటాయి. పదవ తేదీ రాత్రి నుంచి పదిహేనవ తేదీ వరకు ఉండే సమయం అంతా కూడా మిథున రాశి వారికి ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ఓవరాల్గా కనుక తీసుకుంటే మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఈ మాసంలో ఉద్యోగపరమైనటువంటి నష్టాలు సంభవిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఇటువంటి సమస్యలు అనుభవిస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోండి. వ్యక్తిగత జాతకంలో కూడా ఇలాంటి గ్రహస్థితి కనుక ఉంటే ఉన్నప్పుడు దీని యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. అటువంటి సందర్భంలో సరైనటువంటి దోష పరిహారం చేయించుకుంటే ఇటువంటి తీవ్రమైనటువంటి ప్రతికూలమైన ఫలితాన్ని పొందకుండా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. ఇవి మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.